హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం సినిమాలకు ఇచ్చే సర్టిఫికేట్స్ గురించి, అసలు సర్టిఫికేట్స్ ఎవరిస్తారు, ఏ సర్టిఫికేట్స్ దేన్ని రిప్రజెంట్ చేస్తుంది అనే విషయం గురించి మాట్లాడుకుందాం. టాపిక్లకి వెళ్ళే ముందు నా ఛానల్ని మొదటిసారి విజిట్ చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. సో
అయన్నొద్దు, పాయింట్కి రా.
సినిమా అనేది మన జీవితంలో ఒక భాగంగా ఎప్పుడో మారిపోయిందండి. ఎంతలా అంటే వీకెండ్ వచ్చినా, ఏదైనా హాలిడే వచ్చినా, ఏదైనా పండగ వచ్చినా మన ఫస్ట్ ప్రయారిటీ ఏంటో తెలిసింది, సినిమా. ఆ వీకెండ్లో ఏదైనా కొత్త సినిమాలు ఉన్నాయా, ఆ పండగకి ఏమైనా కొత్త సినిమా రిలీజ్ అవుతున్నాయా లేదా, ఏ పెద్ద హీరో సినిమా ఉందా, ఏదైనా చిన్న హీరో సినిమా ఎలా అవుతుందా, ఏదైనా కామెడీ సినిమా ఉందా, ఇలా సినిమా ఉందా లేదా అనేది చూసుకుంటామండి ఫస్ట్ ప్రయారిటీగా. ఆ తర్వాత ఇంకా ఏదైనా చూడొచ్చు, బట్ ఫస్ట్ ప్రయారిటీ మాత్రం సినిమానే. ఇలా సినిమా అనేది మన జీవితంలో ఒక పార్ట్గా ఎప్పుడూ అయిపోయిందండి.
ఆహా అట్నా.
నలుగురు ఫ్రెండ్స్ చేరినా కానీ, ఒక కొంతమంది గ్రూప్గా జాయిన్ అయినా కానీ, ఒక చోట కూర్చొని మాట్లాడుకున్నా కానీ ఖచ్చితంగా అందులో ఒక సినిమా టాపిక్ ఖచ్చితంగా ఉంటుందండి. పలానా హీరో బాగా చేశారని, పలానా హీరో సినిమా బాగా ఉందని, నేను పలానా హీరోయిన్ బాగా చేసిందని, పలానా మ్యూజిక్ డైరెక్టర్ బాగా మ్యూజిక్ కొట్టాడని, నేను పలానా డైరెక్టర్ సినిమా చాలా బాగా తీశాడని చెప్పి ఇలా ఇలా సినిమా గురించి మనకి నచ్చినట్టు మనకి తెలిసిన విధంగా మాట్లాడుకుంటూ ఉంటాం. సో అందుకనే సినిమా అనేది మన లైఫ్లో ఒక పార్ట్గా మారిపోయిందని చెప్పేది. అలానే సినిమాలకి మనకి ఒక విడలేని బంధం ఎప్పుడో ఏర్పడిపోయిందండి. కానీ ఇప్పుడు ప్రతి సినిమా అందరూ చూడగలరా అంటే నేనైతే అందరూ చూడలేరని చెప్తాను. కొన్ని సినిమాలు పెద్దోళ్ళతో చూడగలం, కొన్ని సినిమాలు ఫ్యామిలీతో కలిసి చూడగలం, కొన్ని సినిమాలు పిల్లలు దూరంగా ఉంచితేనే బెటర్. ఇలా ఇలా సినిమాలకి ఒక ఒక్కొక్క సినిమా ఒక్కొక్కలా ఉంటుంది. సో ఏ సినిమా ఎవరు చూడాలి ఏంటి అనేది చెప్పడానికి ఒక సర్టిఫికేట్ అనేది ఉంటుంది, అదే cbfccertificate. ఈ సర్టిఫికేట్ని ఎవరిస్తారు అంటే Central Board of Film Certification. ఈ సర్టిఫికేట్ని భారత సమాచార మరియు ప్రసార మంత్రిత్వ శాఖ ఈ సర్టిఫికేట్ని ఇష్యూ చేస్తుంది. ఈ సర్టిఫికేట్ని ఇష్యూ చేయాలి అంటే సదరు సినిమా ఏదైతే ఉందో ఆ సినిమా కంప్లీట్ అయిపోయాక ఆ సినిమాకి సంబంధించిన వాళ్ళు ఈ సిబిఎఫ్సికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. పలానా సినిమా కంప్లీట్ అయింది, మీరు చూసి దానికి సర్టిఫికేట్ ఇష్యూ చేస్తే మం బాగుంటుంది, మేము రిలీజ్ చేసుకుంటామని. ఈ సర్టిఫికేట్ ఇష్యూ చేయకపోతే సినిమా రిలీజ్ చేయరండి. సర్టిఫికేట్ ఇష్యూ అయితేనే మన దేశంలో సినిమా రిలీజ్ అవుతుంది. సర్టిఫికేట్ ఇష్యూ చేయకపోతే సినిమా ఎట్టి పరిస్థితుల్లో రిలీజ్ కాదు. సో వాళ్ళు సర్టిఫికేట్ ఎలా ఇష్యూ చేస్తారు అంటే, ఎప్పుడైతే సినిమా పూర్తయిందని చెప్తారో, వీళ్ళు రిక్వెస్ట్ పెట్టుకుంటారో, అప్పుడు సిబిఎఫ్సి బోర్డు నుంచి కొంతమంది వచ్చి ఈ సినిమాని చూస్తారండి. ఈ సినిమాని చూసి ఇందులో ఏమైనా అడల్ట్ కంటెంట్ ఉందా, లేదు ఇందులో ఏమైనా హింసాత్మక సన్నివేశాలు ఉన్నాయా, అశ్లీల చిత్రాలు ఉన్నాయా అనేది చెక్ చేసుకొని వాళ్ళు ఆ సినిమా కంటెంట్ని బేస్ చేసుకొని ఏ సర్టిఫికేట్ ఇవ్వాలి అనేది డిసైడ్ చేసుకొని వాళ్ళు ఇష్యూ చేస్తారండి. ఇన్ కేస్ ఏమైనా సజెషన్స్ ఇస్తే అవి మీరు ఫుల్ఫిల్ చేస్తేనే సర్టిఫికేట్ ఇష్యూ చేసి సినిమా రిలీజ్ చేసే అవకాశం మీకు ఇస్తారు. లేదు అంటే మాత్రం సినిమా సంగతి అంతే, సినిమా గతి అధోగతి. ఇప్పుడు ఏ ఏ సర్టిఫికేట్స్ ఉన్నాయి, ఏ సర్టిఫికేట్ ఎవరు చూడాలి, ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ టైప్ ఆఫ్ సర్టిఫికేట్స్ ఉంటాయండి. U, U by A, A and S, ఈ నాలుగు సర్టిఫికేట్స్ ఉంటాయండి. So first of all U certificate. U certificate అంటే ఈ ఈ సర్టిఫికేట్ ఇష్యూ చేసిన సినిమాలు ఎవరైనా చూడొచ్చండి. పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా కుటుంబ సమేతంగా అందరూ వెళ్ళి చూడొచ్చు. ఇందులో ఎటువంటి అసభ్యకర సన్నివేశాలు కానీ, అశ్లీల సన్నివేశాలు కానీ, హింసాత్మక సన్నివేశాలు కానీ ఉండవండి. కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండి. ఓకేనా? ఫ్యామిలీతో చూడదగ్గ సినిమాలన్నీ కూడా you certificate issue చేస్తారండి. You by ఏ ఈ సినిమాలు ఎవరైనా చూడొచ్చండి. కాకపోతే పన్నెండు సంవత్సరాల బిలో ఏజ్ ఉన్న పిల్లలు మాత్రం పెద్దలతో కానీ పేరెంట్స్తో కానీ చూడొచ్చండి. ఎందుకంటే ఇందులో ఒక మోస్తారుగా హింసాత్మక సన్నివేశాలు, అశ్లీల సన్నివేశాలు ఉంటాయి. సో అందుకని ట్వెల్వ్ ఇయర్స్ బిలో ఉండే పిల్లలు మాత్రం పేరెంట్స్తో కానీ పెద్దలతో కానీ వెళ్తే మంచిది. ఇకపోతే ఏ సర్టిఫికేట్, ఇది కంప్లీట్గా ఎయిటీన్ ప్లస్ ఏజ్ ఉన్న వాళ్ళు మాత్రమే చూడాలండి. ఇది అడల్ట్ సినిమా. ఇందులో వాటి మో అసభ్యకర సన్నివేశాలను కానీ అశ్లీల పార్ట్ కానీ ఇవేమైనా కానీ కొంచెం డోసెస్ ఎక్కువగా ఉంటుంది. అందుకే అడల్ట్ కంటెంట్ సినిమాలు అంటాం ఎయిటీన్ ప్లస్ అనేసి. ఇకపోతే ఎస్ సర్టిఫికేట్ అండి. ఎస్ సర్టిఫికేట్ అనేది శాస్త్రవేత్తలు లేదా వైద్యులు వీళ్ళ కోసం తీసిన సినిమాలకు మాత్రమే ఎస్ అనే సర్టిఫికేట్ ఇష్యూ చేస్తారండి. అదండి మ్యాటరు. అర్థమైందండి? ఏ సర్టిఫికేట్ ఏ సినిమాకి ఇస్తారు, అసలు సర్టిఫికేట్ ఎవరు ఇష్యూ చేస్తారు అనేది అర్థమైందని అనుకుంటా. ఇకపై మీరు ఏదైనా సినిమాకి వెళ్ళాలనుకున్నా, సినిమా టికెట్స్ బుక్ చేయాలనుకున్నా అది ఏ సర్టిఫికేట్ సినిమా అనేది చెక్ చేసి చేసుకోండి. ఎందుకంటే రీసెంట్గా నాకు ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏ సర్టిఫికేట్ సినిమాకి వెళ్ళి నేను ఒక ఇష్యూని ఫేస్ చేశాను. సో అదేంటో నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. అదండి సంగతి. Thank you for watching.